బుల్లితెరపై యాంకర్గా చాలా క్రేజ్ దక్కించుకున్నాడు ప్రదీప్ మాచిరాజు. పలు రియాలిటీ షోలకు యాంకర్లుగా పనిచేశాడు. అలా యాంకరింగ్తో ఫేమస్ అయిన ప్రదీప్ పలు సినిమాల్లోనూ ప్రత్యేక పాత్రల్లో నటించాడు. ఆయన ప్రస్తుతం హీరోగా ప్రేక్షకుల ముందుకొస్తున్నారు. అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి మూవీతో ఆడియన్స్ను పలకరించనున్నాడు ప్రదీప్. ఈ సినిమాకు జబర్దస్త్ ఫేమ్ నితిన్ భరత్ దర్శకత్వం వహిస్తున్నారు. ప్రస్తుతం ఈ మూవీ ప్రమోషన్లతో బిజీగా ఉన్నాడు ప్రదీప్. ఇటీవలే ట్రైలర్ను కూడా మేకర్స్ విడుదల చేశారు. తన మూవీ ప్రమోషన్లలో భాగంగా ఒక ఇంటర్వ్యూకు హాజరైన ప్రదీప్ పలు ఆసక్తికరమైన విషయాలను తెలిపాడు. త్వరలోనే ఒక రాజకీయ నాయకురాలతో మీ పెళ్లి జరగనుందని వస్తున్న వార్తలపై ఆయన్ని యాంకర్ క్వశ్చన్ అడగ్గా ఆయన స్పందించారు. సమయం వచ్చినప్పుడు తప్పకుండా పెళ్లి చేసుకుంటానని చెప్పారు. తన పెళ్లి గురించి ప్రదీప్ మాట్లాడుతూ, నా పెళ్లికి సంబంధించి ఎలాంటి ప్లాన్ లేదు. ముందు జీవితంలో సెటిల్ కావాలనుకుంటున్నాను. నాకు సొంతంగా కొన్ని డ్రీమ్స్ ఉన్నాయి. ముందు వాటిని సాధించడమే నా లక్ష్యం. అవి ఆలస్యం కావడంతోనే మిగిలిన పనులు కూడా వాయిదా పడుతున్నాయి. అన్నీ కూడా సరైన టైంకే పూర్తవుతాయని నమ్ముతున్నాను. రాజకీయ నాయకురాలితో తన పెళ్లి అని వస్తున్న వార్తలు నేను విన్నానని, అంతకు ముందు రియల్ ఎస్టేట్ కుటుంబానికి చెందిన అమ్మాయితో పెళ్లి అన్నారు. త్వరలో క్రికెటర్తో పెళ్లి అంటారేమో అని సరదాగా మాట్లాడాడు ప్రదీప్. అయితే ప్రదీప్ మాచిరాజు నటించిన చిత్రం అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి ఏప్రిల్ పదకొండున విడుదల కానుంది. మరి ప్రదీప్ హీరోగా నటిస్తున్న రెండో చిత్రం ఎలా ఉంటుందనుకుంటున్నారో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.